హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడ సైనిక్పురి దగ్గర అయితే ఉన్నా. ఇక్కడ లోడ్ వేసుకోవడానికి వచ్చాను. మనకు ఇది రెగ్యులర్గా వచ్చే కంపెనీ అనమాట. అదే కంపెనీ నుంచి నాకు ఇప్పుడు కిరాయి అయితే వచ్చింది. లోడ్ వేసుకోవడానికి ఇక్కడ సైనిక్పురికి వచ్చాను. ఇక్కడ ఒక పాయింట్ ఉంది, సికింద్రాబాద్లో ఒక పాయింట్ ఉంది, భరత్ నగర్లో ఒక పాయింట్ ఉంది. ఇక్కడ వచ్చేసి సైనిక్పూర్లో వచ్చేసి ఏమో బ్లోవర్లు వేసుకోవాలి, సికింద్రాబాద్లో వచ్చేసి మోటార్లు, పంపులు, మోటార్లు ఉంటాయి, అవి వేసుకోవాలి. ఒక భరత్ నగర్లో వచ్చేసి గేర్ బాక్స్ ఒకటి ఉంటుంది, అదొకటి వేసుకొని నేను ఈ లోడ్ వేసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్తానంటే thanuku ఉంది కదా, thanuku దగ్గరికి అయితే వెళ్ళాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇట్లాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అక్కడైతే బండి పెట్టేసిన, ఇదే కంపెనీ అనమాట. ఈ కంపెనీలోనే ఉన్నాయి రెండు బ్లోయర్లు. అవి మనకు చేతికైతే లేవయి, క్రేన్తో లేపాలన్నమాట. ఇవే బ్లోయర్లు రెండు. నేను చెక్కలు ఖరాబ్ అయితే అవన్నీ సరిచేసి మంచి చెక్కలు కొడతారు. ఎందుకంటే వీటికి ప్యాకింగ్ అనేది గట్టిగా ఉండాలి కదా, చెక్కలలో అయితేనే ప్యాకింగ్ గట్టిగా ఉంటుంది. ఇట్లా మామూలుగా పెడితే అది లోడింగ్ చేయడానికి, అన్లోడింగ్ చేయడానికి కింద పడితే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి అనమాట. ఇవన్నీ బ్లోయర్లు కదా, ఆ రెండు అయితే లోడ్ చేసుకోవాలి. క్రేన్ కోసం వెయిటింగ్. ఇప్పటికి ఒక గంట అవుతుంది ఇక్కడికి వచ్చి, ఇంకా క్రేన్ ఇంకా రాలేదు. ఆ క్రేన్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. ఇంకొక 15 నిమిషాల్లో వస్తుందని చెప్తున్నారు. మొత్తం మీద అయితే క్రేన్ అయితే వచ్చేస్తుంది. ఇదే క్రేన్ అన్నమాట. క్రేన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇగో ఈ కార్ అయితే అడ్డం ఉంది, అందుకనే కార్ అయితే తీస్తున్నారు అనమాట.
ఇప్పుడైతే లోడ్ అయితే అయిపోయింది. 2.2 అయితే వేసుకున్నాము బ్లోయర్లు. ఇదొకటి ఇదొకటి, ఇంకోటి ఇక్కడ గ్యాప్ అయితే వదిలిపెట్టినాం, ఎందుకంటే ఇక్కడ మనకు మోటార్లు కూడా వస్తాయి ఇంకా. అప్పుడు సమానంగా వెయిట్ అనేది మన బండికి వెయిట్ అనేది సమానంగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మోటార్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఒకటే ఫోన్లు చేస్తారు వాళ్ళైతే. ఫ్రెండ్స్, ఈ డబ్బాలు చూశారు కదా, ఈ డబ్బాలు ఏంటంటే మనకు డోసింగ్ పంపులు అనమాట. ఇవి చిన్నవి డోసింగ్ పంపులు. ఇవి దారి మధ్యలో తీసుకున్నాను. ఇప్పుడు సికింద్రాబాద్ దారికి వెళ్తున్నాను అనమాట. సికింద్రాబాద్ దారి మధ్యలో మనకి ఇవి తీసుకొని పొమ్మని చెప్పారు మా సారు. ఇవి కూడా తీసుకొని పోతున్నాను. పేపర్ గీపర్ అన్నీ ఇచ్చారనమాట. ఇప్పుడైతే ప్యాట్నీ సెంటర్ దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ రాణిగంజ్ బన్సీలాల్పేట ఉంది కదా, అక్కడికైతే వచ్చేసిన. బండి అయితే ఇక్కడ సైడ్కి ఆపుకోమని చెప్పారు. మన బండి అయితే పక్కకు ఆపేసిన. ఎందుకంటే మీకు తెలిసింది రాణిగంజ్లో ఏ విధంగా ఉంటుందో, లోడింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది. షాప్ అయితే ఎక్కడో ఉంటుంది, వీళ్ళకు గోడంలు ఉంటాయి, గోడం ఎక్కడో ఉంటుంది, షాప్ ఒక దగ్గర ఉంటుంది. లోడింగ్ అన్లోడింగ్ అనేది మన బండి పోయి షాప్ ముంగడ పెట్టి లోడ్ చేయలేము. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే ఆటో మాట్లాడుకొని ఆ ఆటోలో లోడ్ అయితే వేసుకొని మన బండి దగ్గరికి తీసుకొస్తామని చెప్పారు. ఓకేనా, ఇప్పుడైతే వచ్చి ఇక్కడ బండి పెట్టేసుకున్నా. చూసిరు కదా, ఇక్కడైతే బండి పార్కింగ్ చేసి బండి వస్తుంది, ఆ బండి అయితే ఎక్కించుకోవాలి. ఇది వచ్చేసి శ్మశానం వాటిక ఉంటుంది కదా, బన్సీలాల్పేటలో శ్మశాన వాటిక. ఇక్కడ ఉంది భారత్ గ్యాస్ గోడం. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్. ఫ్రెండ్స్, మీకు డౌట్ రావచ్చు, ఎందుకు లోడింగ్ చేసేటప్పుడు మీరు ఎందుకు లోడ్ చేస్తారనే డౌట్ రావచ్చు మీకైతే. ఎందుకంటే సార్ ఎక్కడనో ఉంటాడు, మనం నమ్మి ఒక పని ఒప్పచెప్పినప్పుడు ఆ పని మొత్తం సక్రమంగా చేసుకురావడం మన బాధ్యత. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువు వచ్చిందా లేదనేది చూసుకొని జాగ్రత్తగా మనం లోడ్ చేయించుకొని, ఎందుకంటే మన వెహికల్లో మనం లోడ్ చేయించుకోకపోతే నడవదు. ఎందుకంటే మనం ఆడ కూర్చొని లోడ్ చేయర్రి, అది చేయరి ఇది చేయరి అంటే నడవదు. ఎందుకంటే మనది చిన్న వెహికల్. పెద్ద బండి అయితేనేమో అమాలి అంటారు, వాళ్ళు లోడ్ చేస్తారు, వాళ్ళకి అమాలి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళే పట్ట కడతారు, వాళ్ళే తాడు కడతారు, అన్నీ చేస్తారు. మనది చిన్న బండి కదా, ఆ విధంగా నడవదు. ఇక కంపల్సరీ మనమైతే చెయ్యి పట్టాల్సిందే. చెప్తుంటే దాదాపు ఇప్పుడు 8-9 ఏళ్ళ నుంచి నేనైతే ఈ కిరాయి కొడుతున్నా మా సార్ వాళ్ళది. నాకు తప్ప అసలు ఎవరికి చెప్పరు ఈ కిరాయిలు. పెద్ద బండి అవసరం ఉన్నా నాకే చెప్తారు, చిన్న బండి అవసరం ఉన్నా నాకే చెప్తారు.
మనం అనేది ఆ కంపెనీతో మనకు అట్లా ఉన్న అటాచ్మెంట్ అనేది ఆ విధంగా ఉందన్నమాట. ఏ పనైనా సరే మనం చేసే పని బట్టి మనకు కిరాయి అనేది మళ్ళీ మళ్ళీ చెప్తుంటారు అనమాట. 12, 13 ఉంటే నేను కంపల్సరీ ఆ పైన ఎక్కిస్తాలేండి ఆ బ్లోయర్ల పైకి. ఆ బ్లోయర్లు పక్క పక్కన రాలేదు, ఒక పక్క పక్కన రాలేదు కానీ ముందోటి వెనుకోటి వచ్చింది. పెద్దగా ఉన్నాయి సార్, పక్క 3 ఫీట్లు 3 ఫీట్లు ఉన్నట్టు, 3 ఫీట్లున్నర 3 ఫీట్లున్నర ఉన్నట్టు వెడల్పు. ఆ పక్క పక్కన రాలేదు. ఆ క్యాబిన్ కంటే కిందే వచ్చింది, హైట్ ఏం రాలేదు. ఇప్పుడు మోటార్లు వేసుకుంటే కాబట్టి ఆ క్యాబిన్ లెవెల్ వస్తుంది. అదే అదే రంజిత్ కూడా ఫోన్ చేసిన, ఆయన కూడా రెడీ పెడుతున్నాను. సరే సార్, సరే అయితే పెడతా, జాగా పెడతా. ఇది వేసుకున్నాకే ఆడికి వెళ్ళిపోతా డైరెక్ట్. ఇక మీరు నాకు బిల్లులు ఏమి ఇయ్యరు కదా, ఇక డైరెక్ట్ వచ్చారు కదా. ఓకే ఓకే సరే సరే అయితే. సరే సరే. ఇగో ఇంతసేపటికి అయితే మనకు ఆటో అయితే వచ్చేసింది ఇక్కడికి దగ్గరికి. ఈ 6 ఫ్రేమ్లు ఉన్నాయి, ఇవి 6 మోటార్లు అయితే ఉన్నాయి. ఇవి 6 మోటార్లు మన బండ్లు అయితే వేసుకోవాలి. చూస్తారు కదా, 6 మోటార్లు అయితే మన వెహికల్ అయితే వేసుకోవాలి, తగ్గించుకోవాలి.
చెప్పండి हमारे
ఈ 6 కాక ఇంకొక 5, 6 వస్తాయి ఇంకా మొత్తం. అవి కూడా వేసుకొని మీకు చూపిస్తాను.
अभी आया ये। ठीक है ठीक है, अभी तो एक आया।
బస్ బస్
आप आते हैं।
తమ్ముడు, ఈ స్టిక్కర్ పోయిందండి చూడు.
ఓకే మరి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే 13 మోటార్లు అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే గేర్ బాక్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే లోడింగ్ అయిపోయింది, పేపర్లు తీసుకొని బయలుదేరాలి. చూస్తున్నారు కదా లోడింగ్ అనేది ఏ విధంగా వేసుకున్నామంటే చూడండి. ఇప్పుడు బరాబర్ లోడ్ అనేది బరాబర్ పడ్డది, మన వెహికల్కు సమానంగా పడ్డది అన్నట్టు. ఇంకోటి గేర్ బాక్స్ ఒకటి ఉంటుంది. మనకైతే బిల్లులు అయితే వచ్చేసినాయి. గేర్ బాక్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆయన మొత్తం ఆకాశం ఏమో మబ్బు పట్టింది, మొత్తం ట్రాఫిక్ అంతా ఫుల్ జామ్ అవుతుంది. ఇంకా పట్టగట్టలేదు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ప్రస్తుతం నేను బల్కంపేట దగ్గర ఉన్నా. ఇక ఆకాశం అయితే మొత్తం మబ్బు పట్టిపోయింది. ఏం చేయాలి, పట్టగట్టలేదు. ఈ ట్రాఫిక్లో ఏమో గబుక్కున వర్షం వస్తే మాత్రం అన్ని దడిచికొట్టేట్టే ఉన్నాయి. ఇక్కడ గేర్ బాక్స్ ఉంది, గేర్ బాక్స్ తీసుకోవాలి.
तुम्हारा पाइप नंबर देता।
फाइव दीजिए तो फायदा क्या है बोलो?
हाँ, नया फोन में तुम्हारे फोन में फॉल्ट ही होगा।
हाँ, तुम्हारा फायदा है। थोड़ा आ जाता। हाँ जी, तुम्हारा 100। चलो।
ఇధర్ లెఫ్ట్ సైడ్ మీద రాగా భయ్యా.
हाँ, लगा देता, अच्छा लगा देता, बहुत टेंशन नहीं।
మొత్తానికి అయితే మన లోడు కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు అయితే గేర్ బాక్స్ కూడా వేసేసుకున్నా. ఒకటి ఏంటంటే మిగిలిపోయింది, ఇప్పుడు పట్ట కట్టడం ఒకటే మిగిలిపోయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే లోడ్ అయితే వేసుకున్నా కంప్లీట్గా. ఇగో ఈ దీనికోసమే ఇంతగానో ఊరికొచ్చింది ఇప్పుడు గేర్ బాక్స్ కోసం. ఇప్పుడైతే పట్ట కట్టేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా కాబట్టి పట్ట కట్టుకున్నాక కొంచెం వీడియో తీయాలంటే ఇబ్బంది. పట్ట కట్టుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో అయితే. ఇప్పుడైతే పట్ట కట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం అయితే పట్ట అయితే కట్టేసిన ఒక్కనే. చీకట్లో వీడియో అవుపిస్తుందో లేదో.
పట్టు అయితే మంచిగా నీట్గా కట్టేసిన. ఇప్పుడు మనకి ఎంత వర్షం వచ్చినా ఏం కాదు ఇక, ఓకేనా? మొత్తం కంప్లీట్గా కట్టేసిన పట్టు అయితే. చలో ఇక ఇప్పుడైతే ఇక బయలుదేరదాం. ఇక మా సార్కి ఫోన్ చేసి కొంచెం బ్యాలెన్స్ వేయించుకోవాలి, టీపీ లేదు, ఆంధ్ర పర్మిట్ తీసుకోవాలి, ఫాస్టాగ్ డబ్బులు వేసుకోవాలి, డీజిల్ కొట్టించుకోవాలి. ఇక ఇంకో బండి చెప్పినా కదా, ఆ బండి లోడ్ అయ్యి రెడీగా ఉంది అక్కడ. ఇంటికి పోయి నిమ్మలంగా డెఫైల్ పోసుకొని ఇంత భోజనం చేసుకొని ఇక డీజిల్ కొట్టించుకొని ఇవన్నీ ప్రాసెస్ నడుస్తూనే ఉంటాయి ఇక. ఓకే మరి చూసిరా, పొద్దున్న నుంచి అంటే పొద్దున హౌస్ షిఫ్టింగ్ చేసిన ఒకటి, హౌస్ షిఫ్టింగ్ చేసి మధ్యాహ్నం వరకు లోడ్ కన్ఫర్మ్ అయిపోయింది అన్నట్టు ఇది. ఇక 1 గంటకు లోడింగ్ పోయినా బ్లోయర్లు వేసుకొని మీకు తెలిసిందే. ఇక ఇప్పుడైతే బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. రాత్రి అయితే ఇంటికి వచ్చి అన్నం తిని డిఫైలు బండ్లు పోసుకొని బయలుదేరేసరికి రాత్రి అయితే 10 అయింది ఫ్రెండ్స్. ఇక 10 గంటలకు బయలుదేరినాము. 10 గంటలకు బయలుదేరి ఖమ్మం వచ్చేసరికి 2:30 3 అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము వచ్చింది ఏమో తొర్రూరు రోడ్ల, తొర్రూరు, తిరుమలగిరి, వలిగొండ ఆ రూట్లో వచ్చినాం అనమాట. కానీ రోడ్ అయితే బాగానే ఉంది. ఈ మన తిరుమలగిరి దాటిన తర్వాత కొంచెం అక్కడక్కడ కల్వర్టు దగ్గర బాగలేదు, మిగతా అంతా బాగానే ఉంది. అట్లా కొంచెం మాకు ఖమ్మం వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక ఖమ్మం రాగానే సపరేట్గా పండుకున్నాం. ఇక ఇప్పుడు నాతో పాటు ఇంకో బండి కూడా వస్తుందని చెప్పిన కదా, అన్న బండి కూడా వస్తుంది, వెనకాల ఉన్నాడు. అసలు రాత్రి వీడియో కూడా తీద్దాం అనుకున్నా కానీ నైట్ కదా సరే అని నాకు తీయలేదు వీడియో అయితే. ఇప్పుడు ఏమైనా టిఫిన్ చేసేటప్పుడు మాత్రం ఆగి అన్నను కూడా పరిచయం చేస్తా, అన్నను కూడా అన్న బండి కూడా వీడియో తీస్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము ఏడున్నామంటే కొవ్వూరు దాటినాం ఫ్రెండ్స్. మేమైతే ఇక కొవ్వూరు దాటినాము, ఇక రన్నింగ్లోనే ఉన్నాం మేమైతే ఇప్పుడు. ఇగో ఇప్పుడైతే మన ఇదేంటనేది నల్లజర్ల దగ్గర అయితే టిఫిన్ తాగామన్నమాట. ఇప్పుడు టిఫిన్ చేసి బయలుదేరుతాం. ఇప్పుడు ఎంత అయింది టైం? 8:30 అయింది, 8:30 అవుతుంది.
సాంబార్ ఇడ్లీ అయితే ఆర్డర్ ఇచ్చినాం. వేడి వేడిగా పొగలు కక్కుతుంది సాంబార్ ఇడ్లీ.
చట్నీ
వేయండి,
ఆహా, ఏమి రుచి సాంబార్ ఇడ్లీ చట్నీ.
అవపడుతుంది మీరు? కర్రీ అవపడుతుందా?
ఏ మంచిగా పడుతున్నా ఇల్లు అది పడతలేదు.
బాగుంది సాంబార్ ఇడ్లీ, చట్నీ వేసుకుంటే సూపర్ ఉంది. సో గాయస్, మొత్తానికైతే మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాము. మనతో పాటు అయితే విజయవాడ నుంచి ఒక బండి వచ్చింది. ఇది కూడా పైపులు వేసుకొని, ఇది మా కంపెనీకి సంబంధించింది అనమాట ఈ బండి. మొత్తానికైతే ఈ కంపెనీలో దించాలి మేము. నిన్న రాత్రి నుంచి నడపంగా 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 ఇగో ఇప్పుడైతే 11, 10 అయింది, కరెక్ట్ 10 అయింది. 10:30 అయిందా? 10 అయిందా?
10:30, రాత్రి 10:30కి వెళ్తే పొద్దున 10:30.
10:30 అవుతుంది. ఇక అన్లోడ్ అయ్యేటప్పుడు మాత్రం చూపిస్తా ఫ్రెండ్స్. ఇదే కంపెనీ నా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇదే కంపెనీలో అయితే దింపాలి.
ఏం దీనికి అది
మా కంపెనీ పేరు వచ్చేసి లక్ష్మీ నీరో ఇంజనీరింగ్.
ఇది ఇది ఎక్స్ట్రా చేపిస్తావా అప్పుడు?
మనకు ఏ కిరాయిలన్నా మనకే చెప్తారనమాట మా సారు.
హౌసింగ్ మార్చా లారీ
దాదాపు 8 ఏళ్ళ నుంచి ఆయన దగ్గర కొడుతున్న కిరాయిలు అయితే.
ఓ నాయనా, ఎంత పెద్ద లారీ
టైర్ పంచర్ అయిపోయింది.
సరే, అన్లోడింగ్ ఎట్లా ఉంటుందో ప్రాసెస్ అనేది మళ్ళీ వీడియో తీసి పెడతా.
మూడింటిగా
అంతవరకు దాకా వేచి ఉండండి.
బండి మీద 4.5.
నీ ఓపిక బాగానే విషయం పైన.
సార్ నమస్కారం సార్. సార్ నేను ఇక్కడ ఏలూరులో ఉన్నాను, ఏమైనా లోడ్ ఉంటే చెప్తారా సార్ హైదరాబాద్కి? అవునా? అవును సార్. సరే సార్.
చెప్తా, తప్పకుండా చెప్తా. Okay okay. ఏం లోడ్ దొరికింది నీకు? బండి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పంపిస్తున్నారు. నా బండి ఆల్రెడీ అన్లోడ్ అయ్యి వచ్చింది. నా బండి కంటే ముందు ఇంకొక బండి కూడా పోయింది, అది అన్లోడ్ చేసి వెళ్ళిపోయింది. దానికి ఏదో లోడ్ ఉందంట, ఇక ఆ బండికి ఏదో లోడ్ ఉందని చెప్పేసి అన్న అయితే వెళ్ళిపోయిండు. ఇక నేనైతే ఇక్కడ ఆగిన. ఇప్పుడు ఈ బండి దింపిన తర్వాత, ఆ బండి దింపిన తర్వాత దానికి రిసీవ్డ్ సైన్ పెట్టేసి ఆ పేపర్లన్నీ నేను కలెక్ట్ చేసుకొని మా సార్కి ఫోన్ చేసి చెప్పేసేయాలి. అప్పటిదాకా అయితే నేను ఉండాలి. ఇక నాకు ఇక్కడి నుంచి బాబాయ్ ట్రాన్స్పోర్ట్కి అయితే వెళ్తా విజయవాడకు. అక్కడి నుంచి అయితే హైదరాబాద్కి లోడ్ చూసుకొని హైదరాబాద్కి వచ్చేస్తా. ఇప్పటికైతే ఈ వీడియో అయితే ఇదే. ఈ చిన్న వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్కి ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకే, మరి అంతవరకు దాకా బాయ్.